Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి train number 07387 07388 Hubli Naharlagun Hubli summer AC special ట్రైన్కి అడిషనల్గా కొన్ని స్టాపేజెస్ అయితే ఇచ్చారు కొన్ని రైల్వే స్టేషన్లో. సో ఆ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అన్నీ మనకి వద్దు, కానీ మెయిన్గా మన రాష్ట్రంలో ఏ ఏ రైల్వే స్టేషన్లకు స్టాప్ ఇచ్చారు అన్నదాన్ని గమనిస్తే కనుక మన రాష్ట్రంలో వచ్చేసి గుంతకల్లు, డోన్, నంద్యాల, దిగువమెట్ట, గిద్దలూరు, మార్కాపూర్ రోడ్, వినుకొండ, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, దువ్వాడ, కొత్తవలస, విజయనగరం, శ్రీకాకుళం, పలాస రైల్వే స్టేషన్లకు అయితే స్టాప్ ఇచ్చారు. సో ముందు వచ్చేసి మనకి నంద్యాల గుంటూరు మధ్య నరసరావుపేట, వినుకొండ, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు రైల్వే స్టేషన్లకు స్టాప్ లేదు. అలాగే విజయవాడ విజయనగరం మధ్య ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, దువ్వాడ రైల్వే స్టేషన్లో కూడా స్టాప్ లేదు. ఇవి మళ్ళీ కొత్తగా అడిషనల్గా అయితే స్టాప్ అయితే ఇచ్చారు. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి గుంటూరు గుంతకల్ సెక్షన్లో అత్యంత ఎక్కువ దూరం ప్రయాణించే స్పెషల్ ట్రైన్ ఇదే అనమాట. ఇది 3107 కిలోమీటర్ల దూరం అయితే ప్రయాణిస్తుంది. కాకపోతే దీనికంటే ముందు షాలిమార్ అమరావతి ఎక్స్ప్రెస్ అయితే ఉండేది, అది 2120 కిలోమీటర్లు. కాకపోతే ఈ ట్రైన్ ఇంకా ఎక్కువ దూరం అయితే ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ మనం గమనిస్తే కనుక 2 SLR కోచ్లు, ఒక థర్డ్ AC coach మరియు 16 థర్డ్ ఎకానమీ కోచ్లు మరియు 2 సెకండ్ AC కోచ్లు అయితే ఉంటాయి. మొత్తం 21 ICF coaches అయితే ఈ ట్రైన్ నడుస్తుంది. సో అడిషనల్గా స్టాప్ ఇచ్చిన ఆయా రైల్వే స్టేషన్ల యొక్క టైం టేబుల్ అనేది మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేసి ఉంటాను. సో అక్కడికి వెళ్ళి గమనించండి. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.